ఐదు మంది పిల్లలు ఇప్పుడు న్యాయం కావాలని నేను ఏడుస్తాయా ఆయన ఏం చెప్పారు ఎంత తప్పు అసలు ఐదు మంది బిడ్డల నోట్లో మట్టి కొట్టి మంది కాక ఇంటి భార్యని ఎడారికి వేసేసి చెత్తలో అన్నం లేదు చూడు లేదు

నా కూతురు ఆస్తులు సంపాదించింది పాస్తులు సంపాదించింది ఎన్ని కోట్లు సంపరిచింది ఆస్తులు మిస్తులు రోజు ఏం చెప్తున్నాడు మగవాడు ఏం చెప్తున్నాడు అంటే అమ్మ నువ్వు సంపరచలేదు నేనే మొత్తం సంపరిచుకున్నాను ఆస్తులు పాస్తులు నేనే సంపరచుకున్నాను ఐదు మంది బిడ్డలు నేనే కన్నాను నువ్వు కన్నలేదు బిడ్డలు ఆ బిడ్డలు నా బిడ్డలే నువ్వు పోయి సాయి ఆడడం బతుకుపో నాకేం సంబంధం లేదు అంటున్నాడు మొగుడు ఈ కూతురు నా అల్లుడు హర మనోహర నా కూతురు మొగుడు అంటే మనోహర మనోహర ఈ రోజు ఇంత సహాయం చేసి నా కూతురు ఇన్ని కష్టాలు పడి ఇన్ని హింసలు పడి ఇన్ని చిత్ర హింసలు పెట్టి రోజు టాచర్యా రోజు ఇంట్లో పడితే కొట్టేది రోజు ఇంట్లో పోతే కొట్టేది ఇంట్లో పోతే కొట్టేది నానా హింసలు పెట్టి నానా కష్టాలు పెట్టి ఆయన భారాయించేది ఆయన ధైర్యం చేసుకుని నిలబడింది నాకు మొగ్గు కొడితే కొడతాడు లే చేస్తే చేస్తాడు ఎన్ని కష్టాలు పెట్టేది నా మొగ్గు మాట పోయింది ఎవరు వింటాడు అని చెప్పి అన్ని కష్టాలను కూడా భారించి నిలబడింది నిలబడినప్పుడు మళ్ళీ నువ్వు మళ్ళా ఉన్నా ఉండగా ఉండవుండగా నీ బతుకు రోడ్డు మీద వేస్తాను చూడు విజయలక్ష్మి అని చెప్పి పేరు చెప్పి నీ బతుకు రోడ్డు మీద వేస్తా చూడు అని చెప్పి ఆద్య ప్రకారం రోడ్డు మీద వేసినాడు ఏం ఆధారం లేదు నీకు ఏం బలం లేదు నీకు ఎవరు సపోర్ట్ లేరు ఎవరు మాయ మాత్రం లేరు నీకు ఎవరు బంధువులు లేరు ఎవరు అంత శత్రువులే నాకు లేదు నీకు లేదు నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపోవు నువ్వు ఏ పోలీసు వాడి దగ్గర పోతా పో నీకు చంపేసి కారం పొలిసేసిన నష్టం చేసేసి కోతం లేచి అని చెప్తున్నాడు వస్తున్నాడు కొట్టెకి వస్తున్నాడు మమ్మల్ని బెదిరిక నువ్వు ఎవరు చె మాకి మేము ఆళ్ళు మొగ్గులు కొట్టేవాళ్ళు నువ్వు ఎవరు మధ్యలో వచ్చేదానికి అని చెప్పి మాకు భయపడిస్తున్నాడు వాళ్ళ కోసమే మేము దెబ్బలు పడి మా మృష్టిలోడు చచ్చిపోయినాడు మనోహర మనోహర భయపడిస్తున్నాడు మనోహర మాకు భయపడిస్తుండేది మేము ఇప్పుడు విజయలక్ష్మి నాయన అల్లుడు సొంత నా కూతురు ఈ రోజు జరిగిందా ఈ రోజు ఈ మూడు రోజులైంది అయింది రాయి ఉన్నారు మేము వదిలేసినాం ఎట్లా బతకపోలే అని వదిలేసినాం మళ్ళీ డైరెక్ట్గా తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టేసినాడు ఇంట్లో పెట్టినాక మాజీ భార్య ఇంట్లో ఉంటే అసలు భార్య ఇంట్లో కాపడం చేస్తుందా ఏ భార్య ధైర్యంతో నిలబడుతుంది ఏ భార్య ధైర్యం చేసుకొని ఆయమ్మ ముఖం చూసుకొని నువ్వు ఆయనతో కులుక్కుతూ ఉంటే తింటూ ఉంటే బాగా ఉంటే ఆయమ్మ ఎలా ఉంటుంది ఆయమ్మ మనసు ఎలా కాపాడుతుంది ఎలా ధైర్యంగా ఉంటుంది ఆయమ్మ మాజీ భార్య తోడుకుపోయిన భార్య ఇప్పుడు ఆ చిన్ని ఆయమ్మ పేరు ఉంటారు ఇప్పుడు ఆ పక్క పోయి కూర్చొని పెట్టుకుంటారు అసలు భార్య ఇయాల నా కూతురు వాళ్ళమ్మో ఆ పిల్లమ్మ ఐదు మంది బిడ్డలు ఆయన ఇద్దరు కొడుకులు ఏం జరిగిందంటే ఇంట్లో చేస్తే ఇంట్లో పెట్టుకున్నాడు ఆ అమ్మ ఇంట్లో పోయేదానికి భయపడుతుంది అయినా మేము చెప్పినాం అమ్మా నీ ఇంట్లో నువ్వు ఉండకపోతే నువ్వు పర ఇంట్లో ఉంటే ఎట్లమ్మా వాళ్ళు ఎన్ని రోజులు ఉంచుతారు నీకు ఏ ఇంట్లో ఎవరు కూడి పెడతారు నీకు నీ ఇంట్లో నువ్వు అధికారంగా అంటే ఇంట్లో పోయే వరకు ఆచర్ పెట్టుకుంటారు నువ్వు వాళ్ళతో తిరుగుతుంటావు నువ్వు ఇళ్ళతో నువ్వు వాళ్ళతో లేచుకోతుండవు నువ్వు ఇళ్ళు లేకపోతుండవు నువ్వు తిని నువ్వు ఇంట్లో ఎందుకుండవు నువ్వు నా ఇంట్లో ఎందుకు నా నీ ఇంట్లో ఉండేదానికి అధికారం ఏముంది నువ్వు ఏ రోజు ఇల్లు కట్టిస్తున్నావు అని చెప్పి పెడుతుంటారు రోజు కొట్టేదే నా కూతురిని నా అల్లుడు కొట్టేదే రోజు కొద్దిగా పని నేను చెప్తుండేది ఈ రోజు చెప్పేది చెప్పిందే మళ్ళా అట్లా చేస్తే ఇప్పుడు మేము నలుగురు ముగ్గురు మేము నేను నా కూతురు ఇద్దరు కలిసిపోయినా ఆ ఇంట్లో ఆయన బట్టలు ఉన్నాయి ఆయమ ముఖం నేట్లో చూస్తుండాల ఉండేదానికి నా వల్ల కాదు నా బట్టలు ఉండే ఎత్తుకొచ్చి ఆడన్నా నేను రోడ్ల మీద ఉండాలేమని చెప్పి పోయింది బట్టల కోసం బట్టల కోసం పోతే ఇంట్లోకి తాళం వేసి లోపల గేడ వేసేసి అవతల రూమ్లో వేస్తే అవతల రూమ్లో ఉంది చిన్ని అవతల రూమ్లో ఉంది ఆ రామ్మ బయటకి వస్తే ఉంటే ఉండు కానీ రామ్మని బయట పుడితే మనర్హ వచ్చేదాకా నేను వచ్చేదాన్ని కాదు మనర్హ వచ్చి న్యాయం చేస్తే నేను వస్తాను చెప్పండి అప్పుడు వాళ్ళ భార్య ఇప్పుడు విజయలక్ష్మి ఆ నా మోగుడి మీద వచ్చి నువ్వు ఇంత అధికారం చలాయిస్తూ ఉండవే మరి నేను తాలి కట్టే పోవాలా ఇన్ని రోజులు కష్టపడి నేను ఇన్ని రోజులు ఆశ్రెస్ కదా ఈ రోజు నా చేత చిల్లి కావాలి నువ్వు బిడ్డ మీద హాయిగా కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని కూర్చుని ఉండవే నేను ఎలా బతకాల నా బిడ్డలు నా ఐదు మంది బిడ్డలు రోడ్ పడినారు నా బిడ్డకి ఎవరు న్యాయం చేస్తారు అని చెప్పి ఆయమ ఏడిసి పీకొచ్చింది బయట పీకొచ్చింది ఆయన వాళ్ళ భార్య మనహర భార్య పీకొచ్చింది చేసేవాళ్ళు వచ్చింది చూద్దాం రామని బయటకు వచ్చింది బయటకు వచ్చాము బయటకు వచ్చి పిలిపిస్తే నాకే నువ్వు మనోహరకు పిలిపిస్తాను రా మనోహరకు పిలిపిస్తే మనోహర ఏడొస్తున్నాడు వాడు ఏడపోతే దానికి కొన్నాడు నీకే ఇంట్లో పెట్టేసి నా బిడ్డ ఈదులో పడి నా బిడ్డ ఊరు ఊర్లో మా పెద్ద మనుషులు రాని పెద్ద మనిషి ఫోన్ చేస్తే మేము వస్తున్నాం మేము ఏరే పని మీద పోయినాం వస్తున్నావు వచ్చేదాకా ఉన్నాయంటే ఆడ రోడ్డు మీద మేము చెప్పినామున్నంటే వద్దులే కట్టేసి ఉంచుదాం ఏమైంది సంవత్సరం నుంచి నాకు ఏడిపిస్తూ ఉంది నా కడుపు కూడు లేక అన్నం లేక నీళ్ళు లేక ఈదులు పడి ఏడుస్తున్నారు నాకు ఎవరు అంటే డిఎస్పీ సార్ దగ్గర సార్ సారేమో రికమెండేషన్ ఇచ్చినాడు ఎస్ఐ దా ఎస్ఐ సార్ ఏమో గెద్దిచ్చినాడు ఇచ్చినాడు ఎస్ఐ సార్ గెడ్డిచ్చిన బుద్ధి చెప్పిన ఎస్ఐ సార్ మాట ఇల్లా తిప్పుతానే ఉన్నాడు తింపిస్తూనే ఉన్నాడు తిప్పి భార్య దగ్గర బిడ్డలు ఉండకూడదంట ఇల్లు ఉండకూడదంట ఏమి ఏమీ ఉండకూడదంట ఆ అన్ని అన్నీ పెడతాడంట తెచ్చుకునే దానికంటే అన్ని అధికారం ఉందంట అమ్మ పది మందిలో నిలబెట్టి అన్నం వేసి నీళ్ళు వేసి నేను నీకు సాగుతాను తల్లితండ్రుల తర్వాత నేనే తల్లిని నేనే తండ్రిని తెచ్చుకునే భార్యకి సంబంధం లేదంట మాట చెప్తే ఏం చూసిన ఇంట్లో ఉంటావే నువ్వు అని ఇన్ని రోజులు చెప్పినాడు రెండు రోజుల ముందేమో నాకు ఇట్లా ఇట్లా టార్చర్ పెడుతున్నప్పుడు ఆ పాప నా చెల్లెలు ఏడుస్తూ ఉంది సార్ ఏమని ఏడుస్తా ఉందంటే నన్ను చంపేనా నాకు దిక్కు లేదా అని ఏడుస్తా ఉంది మళ్ళీ అప్పుడు నా కంట్లో నీళ్ళు వచ్చింది సార్ ఆ మాట మీద సరేలేమో పోతే పోవద్దు అడిపోవద్దు నా ఇంట్లోనే పండుకోమని చెప్పిన పన్నెండు గంటల నైట్ వచ్చి నా ఇంట్లో వచ్చి రోప్ చేసినాడు ఎట్లా రోప్ చేసినాడు నా భార్యని మీరు ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు నా భార్యని మీ ఇంట్లో పెట్టుకునే దానికి ఏం సంబంధం ఉంది నా భార్యను పంపించటంటే అప్పుడు మా చెల్లెలు భయపడింది ఎట్లా భయపడింది ఇన్ని రోజులు నా మీద ప్రేమ లేదు ఇప్పుడు ఎందుకు నన్ను బయట రారా అంటున్నాక నన్ను మళ్ళీ తెలుసుకుని ఇంట్లో కొడతాడు నేను పోను ఏదంటే పొద్దున పోలీస్ స్టేషన్ కాడ వెళ్ళి తెలుసుకుందాం లేకపోతే కోర్టు కాడ వెళ్ళి తెలుసుకుందాం నేనైతే ఇప్పుడు ఒంటరిగా పోను అని చెప్పి తల్లికి ఇంకా నేను వాడు మాకు కొట్టుకుని మేము కూడా వాడికి ఎదుర్కొన్నాం పన్నెండు గంటల నైట్ కదా నైట్ రాత్రి అయిపోయింది నీది నాది ఏం చెల్లదు నీ ఇంటికాడ వెళ్ళి నువ్వు పండుకో మేము వస్తాము సార్ వాళ్ళ దగ్గర వెళ్ళి నీ భార్య కదా నీకు లంజ కావాలో పిల్లలు భార్య కావాలో ఆడ టేజన్లో తేల్చుకుందామని చెప్పినాం సార్ ఆ వాడు ఇంకా మాటిని ఆ నీ చెల్లి నువ్వు ఎవరికన్నా చేస్తూ ఆ మిండికాండకపో ఎవరికన్నా ఇచ్చుకో నాకు సంబంధం లేదని వెళ్ళిపోయినాడు అంతే సార్ ఇంకా ఈ రోజు పొద్దున్న చెప్తున్నారు ఏం జరిగిందంటే సార్ అందరూ అంటున్నారమ్మా నువ్వు ఇట్లా ఆ ఇంటికాడ ఈ ఇంటికాడ కూర్చొని అట్లనే కూర్చుంటా ఉంటే వాడు అట్లనే తెచ్చి పెడతా ఉంటాడు నువ్వు ఆ ఇంటికాడ పోవట్లేదు కదా ఎస్ఐతున్నాడు అమ్మా ముందుగా నీకు జ్ఞాపం ఉండాలి కానీ ఇప్పుడు ఊర్లో తెచ్చి నీకు జ్ఞాపం ఎట్లా వచ్చిందంటే నా ఇల్లు నేను సంపాదించండి సార్ ఐదు మంది పిల్లలకి గూరు పెట్టిన ఇల్లు అది నువ్వు నేను లేకుండా నీ ఇల్లు పోయి దాచిచ్చేది ఏముంది నేను ఉండితే ఆయన పిలుసుకురా నేను నువ్వు ఉంటా లేని టైనా తెచ్చి ఇంట్లో పెట్టి నాకు నాన్నొక హింసలు చేసిన హాస్పిటల్లో నిందులు పాలు చేసేసినాడు హాస్పిటల్లో కొట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో మూడు రోజులు అడ్మిట్ అయ్యి ఆ పోటోలు తీసుకొచ్చి సార్లు చికిత్స వీళ్ళు ఏమంటారు మామూలు అమ్మా మీ ఊర్లో అట్లా జరుగుతూనే ఉంటుంది మీ కులంగా అట్లే చేసుకుంటారు కదా ఎందుకు ఇవన్నీ మీకు అంటారంటే మాకేమన్నా న్యాయం చేయాలంటే మేమేం న్యాయం చేయమే మాటలు ఏమన్నా నేను డబ్బులు అంటే లంచం ఉండదు నీకు తినేది దానికి డబ్బులు నేను ఇవ్వాలా అంటే నువ్వు పిల్లలకి నువ్వే ఇవ్వ పిల్లలకి నువ్వే బాగా చేయమంటే అది పిల్లలు కూడా సంగీతం లేవు ఇప్పుడు స్టేషన్లో న్యాయం జరగాలని స్టేషన్లో వస్తే ఆయన ఏమంటున్నాడు ముందుగానే ఆ జ్ఞాపం ఉండాలి రెండు మూడు సార్లు వచ్చి కాళ్ళు పట్టిన వేస్తే కాళ్ళు సార్ నన్ను చేయండి సార్ న్యాయం ఐదు మంది పిల్లలు నేను బజారు బతుకు పడిపోయినట్టు ఆయన ఏమంటాడు ఏమేమి న్యాయం చేస్తామమ్మా మీ న్యాయం మీరు చేసుకున్నట్ల మీ పెద్దవాళ్ళకి తెలుసుకుంటే పెద్దవాళ్ళు కూడా ఏమో వాళ్ళు ఏం చేస్తారు మీ పెద్దవాళ్ళు వస్తే మేము కంపెనీస్తామని ఆయన ఫోన్ చేసి చెక్కేదంట ఆ మనిషి మనహరాన్ని ఎక్కి ఆయన ఫోన్ చేసి చెక్కేది మీ సపోర్ట్ ఎవరు సపోర్ట్ ఎవరు తీసుకోకూడదు మీ న్యాయం ఎవరు చేయకూడదు ఆయన న్యాయం ఎవరు చేయకూడదు ఆయనకి ఎవరు సపోర్ట్ నిలబడకూడదు ఎవరికి అయిన వాళ్ళు పోయిన వాళ్ళు ఎవరు దగ్గర రాకూడదు అంతా ఆమె ఎక్కడ చేస్తుంది నేను చూస్తాను పరాకారము ఆడపోతాను ఆడ ఆమె మాటలు చెల్లిను కోర్టులో పోతే చల్లి పోలీస్ స్టేషన్లో పోతే చల్లి నేను సీఎం కడిపోతే కూడా చెల్లి నా అధికారంతో నేను చాలా ఎంచుకుంటాను నేను ఎంతమంది మంది భారాలను పెట్టుకుంటాను ఎంత మంది లంజాలను పెట్టుకుంటాను చెప్పేదానికి నువ్వు ఎవరు ఏ అని చెప్పి ఇంట్లో ఆడదాన్ని ఏకరిస్తుంటారు కాబట్టి ఎట్లాంటి ఎట్లా నానా భంగం చేస్తుంటాడు ఎట్లాంటి అట్లా